కోరుచున్నాము. యావన్ మంది భక్తులు కూడా సహస్ర దీప ఆరాధనలో మీ స్వహస్తాలతో దీపారాధన చేసేటువంటి చాలా గొప్ప అదృష్టం ఉంది కనుక అందరూ విచ్చేసి కార్తీక దామోదర శివకేశవులకు భేదం లేనటువంటి మాసంలో త్రిమూర్తులు ఆరాధన చేసే ఇటువంటి భారతదేశం మొదటి శివాలయం గుడిమల్లంకి విచ్చేసి భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, ఆలయ ధర్మకర్త, ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు, కార్యనిర్వహణాధికారి ఈవో కోటి రామచంద్రారెడ్డి గారు, దేవాలయ అర్చకులు బ్రహ్మశ్రీ వంశీకృష్ణ శర్మ, బ్రహ్మశ్రీ డాక్టర్ యోగేంద్ర పవన్ కుమార్ శర్మ, జ్యోతిష్యరత్న సువర్ణ కంకణ సన్మాన గ్రహీతలు అర్చక శిరోమణి. పై జరుగు అలంకరణ కార్యక్రమాన్ని బ్రహ్మస్థానం వహించి నిర్వహించేవారు వనం వెంకట శర్మ గారు, స్మార్త పండితులు వెంకటగిరి వెలగ హరిహర శర్మ గారు, అయ్యప్ప స్వామి, జ్యోతిష్య విద్వాంసులు, వాస్తు పండితులు జీపాలెం మరియు వారి శిష్య బృందం. ఇట్లు ఆలయ సిబ్బంది, గ్రామస్తులు ఉజ్జయిని మహంకాళీశ్వర స్వామికి అలంకరణ, మహాభస్మాభిషేకం, సహస్ర దీపాలంకరణ సేవ, సహస్ర బెల్వార్చన కార్యక్రమమునకు భక్తులు వస్తురూపేణ సహాయం చేయగలరని కోరుచున్నాము.